Raamaraajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోలో శివరుద్ర సాధువు గారు ఉన్నారు. గురుగారు నమస్కారం. గురుగారు ఇంతకు మునుపు కార్యక్రమాల్లో ఎన్నో ధర్మ సందేహాలు నివృత్తి చేశారు, చాలా సంతోషం.
నమస్కారం శంకరా.
మరోసారి మీరు రావడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. గురుగారు ఇంకో చిన్ని ప్రశ్న గురుగారు, మామూలుగా స్త్రీ వివాహం చేసుకున్న దానికి ఆధారాలు కనబడతాయి, అంటే ఆమె మంగళసూత్రమే కానీ కాళ్ళకు మెట్టలే కానీ ఇవన్నీ చూసి వివాహం అయిందని నిర్ధారణకు వస్తాం. అదే స్త్రీకి అంటే అదే విధంగా పురుషుడికి మాత్రం ఏ విధంగా తెలుస్తుంది? అంటే కొందరు ఒక సందర్భంలో అడిగారు నన్ను, కామెంట్స్ కూడా పెట్టారు, అందుకని ఈ ప్రశ్న అడగాల్సి వస్తుంది. అంటే స్త్రీకి అయితే ఆనవాళ్ళు ఉన్నాయి నిర్ధారణకు వస్తారు వివాహం అయినా, పురుషుడికి ఏ విధంగా?
బలమైన ప్రశ్న కాబట్టి ఏంటంటే మనం దీన్ని అటు సొసైటీ అంటే సమాజం, శాస్త్ర గ్రంథం, సాంస్కృతికంగా మనం చేసిన భారత ఇతిహాసం గురించి మాట్లాడాలి. ఒక పురుషుడు ఒక స్త్రీ యొక్క వివాహం అనేది ఎక్కడి నుంచి మొదలైంది తరుణం. పురుషుడికి ఉన్న ఆనవాళ్ళకి స్త్రీకి ఉన్న ఆనవాళ్ళకి వ్యత్యాసం రెండు. మూడోది కుటుంబ నియంత్రణలో ఈయనకి ఎందుకు కట్టుబాట్లు మనం ఎక్కువగా చూపించట్లేకపోతున్నాము, ఆవిడకి ఎందుకు చూపిస్తున్నాం అంటే భార్యకి. చూడండి, పెళ్ళి అనేది కన్యాదానం నుంచి మొదలవుతుంది. అంటే ఒక వంశాన్ని అభివృద్ధి చేయడానికి ఇచ్చే తరుణం. 14-13 సంవత్సరాలకు మన దగ్గర పెళ్ళిళ్ళు చేసే తరుణాలు ఉన్నాయి. ఒక వంశాన్ని మోయడానికని కన్యాదానం చేసి ఇచ్చిన తర్వాత ఆవిడ పెళ్లి విషయంలో వెళ్తారు. ఇప్పటికీ మన గ్రంథాల్లో ఏమున్నదంటే మిత్రమా, పురుషుడికి మెడలో తాళి కూడా కట్టేవాళ్ళు ఒకప్పుడు, చాలా సంవత్సరాల క్రితం విషయాలు ఇవన్నీ.
అంటే ఏది
అయితే మెట్టెలు కూడా పెట్టేవాళ్ళు.
పురుషులకి
పురుషులకి తాళి కట్టేది కూడా కొన్ని సందర్భాల్లో ఎప్పుడు చూస్తుంటాం మనం, సంప్రదాయం ఉంది.
సంప్రదాయం ఉంది,
అయితే మెట్టెలు పెట్టుకునే సంప్రదాయం కూడా ఇప్పటికీ పాటిస్తున్న వాళ్ళు ఉన్నారు. కంటిన్యూగా పాటించిన వాళ్ళు వంశాలు ఇంకా ఉన్నాయి. కొంతమంది ఆ పెళ్లి తంతు అయ్యేంతవరకు పాటించే వాళ్ళు ఉన్నారు. అయితే మీరు అడిగిన ఈ ప్రశ్నకి మనం సమాజంలోకి వస్తాం. బాధ్యత, ఒక పురుషుడికి పెళ్ళి ఎలా అయింది అని తెలిసేది ముఖ్యంగా స్త్రీకి ఏమో బొట్టు ఇక్కడి నుంచి మొదలు పెడితే అరికాళ్ళ వరకు అన్ని ఆనవాళ్ళే. పురుషుడికి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన మంచి ప్రశ్న, గుండె చప్పుడు ఒక వైబ్రేటింగ్లో కొట్టుకుంటుంది, ముఖంలో ఒక బాధ్యత కనబడుతుంది.
ఏది పెళ్ళయింది అని తెలుసుకోవడం కోసం.
ఎందుకు బాధ్యతగా పనికి పోతాడు?
అంటే అది ఇంటీరియర్గా గురువు గారు ఏ విధంగా
మన మాట ఏంటండి, ఇంకా నేను లోపలికి వెళ్ళలేదు కదా. ఇవన్నీ శరీరంలో ఉండేటివి, ఇలా చూస్తే కనబడలేదు అనడానికి లేవు. ఒకప్పుడు పురుషుడికి చేతికి ఒక ఉంగరం పెట్టేవాళ్ళు.
ఇప్పటికీ పెళ్ళిళ్ళు పెడతారు దాన్ని, ఇక్కడ పెట్టేవాళ్ళు. ఆ ఉంగరం చూసి కూడా చాలామంది తెలుసుకునేవాళ్ళు.
ఇప్పుడు తెల్లారే తీసుకెళ్ళి మన జ్యువెలరీ షాప్లో పెట్టుకునే పరిస్థితికి వచ్చింది.
తీసుకెళ్ళి మన వాళ్ళు పరిస్థితులు లేకపోతే పెడతలేరు. అయితే ఒక పురుషుడు నిజంగా ఎక్కడ పెళ్ళి అయిందని చెప్పుకోబోతున్నాడు, ఎక్కడ ఆడున్నాడంటే చాలామంది ఏం చెప్తారు, ఇక పెళ్ళి అయింది వీడికి ఫ్రీడమ్ లేదు, కమిట్మెంట్ లేదు, ఇక అయిపోయినట్టే వీడు భార్య అయిపోయినట్టే వినాలంటారు. అంటే ఈ ముఖ కవలికలు. అయితే రుజువులు ఈ రోజుల్లో ఎందుకు లేవనంటే మిత్రమా, ఒకే ఒక్క కారణం చేత ఈయన గారు చేస్తున్న ఉద్యోగరీత్యా, ఈయన గారే ఒకవేళ ఇంట్లోనే ఉండే పరిస్థితి వస్తే పిల్లలు కానీ ఇంకెవరన్నా ఉంటే నాన్న అని పిలిచే ఆ పిలుపు కానీ, భార్య ఏమండి అని పిలిచే ఆ పిలుపు కానీ, అహర్నిశలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కనబడేది. ఇప్పుడు సోషల్ మీడియా అలాంటిది ఇలాంటిది రావడం చేత డిజిటల్గా మ్యారేజెస్ అయిపోతున్నాయని చెప్తున్నాం. కాకపోతే అన్నోన్ పర్సన్ దగ్గరే నువ్వు మ్యారేజ్ కాలేదని చెప్పగలుగుతావు, నోన్ పర్సన్ దగ్గర we cannot escape. అయితే ఒక పురుషుడి యొక్క బాధ్యతని ఏ విధంగా మనం నిర్వర్తించే పెళ్లికి రుజువులు లేవు అని అన్న మాటకి నెలసరి జీతం వారానికి ఒకసారి, తర్వాత ఏదైనా బయట నుంచి వెళ్తూ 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 ఇంటికి తీసుకెళ్ళే ఆ వస్తువులలో మార్పు, ఒక పండు తీసుకెళ్తాం, లేదా ఇంకేదైనా తీసుకెళ్తాం, కూరగాయలు తీసుకెళ్తాం, బియ్యం ఏదో ఒకటి తీసుకెళ్తాం కదా. అంతకంటే రుజువు మీరు అన్నట్టు శరీరానికి ఉండదు. నీ చేతుల్లో ఉంటుంది ఆ రుజువు, నీ యొక్క మొహం మీద ఉంటుంది ఆ రుజువు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది లైఫ్ టైం బ్యాచిలర్స్ అయ్యి వాళ్ళు కూడా వండుకుంటున్నారు, వాళ్ళు తింటున్నారు, కానీ వాళ్ళు తీసుకుపోయేదాన్ని అవతల వ్యక్తి ఎదురు చూసేవాడు లేడు. ఆ ఎదురు చూసేదానికి ఆయన ఫ్రీడంగా కనబడతాడు, ఈయన చాలా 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 బాధ్యతాయుతంగా కనబడతాడు. నాన్నని చూసారా ఎప్పుడైనా? మీ నాన్న కానీ మా నాన్నలు కానీ ఇక్కడ నుంచి ఇక్కడి వరకు వాళ్ళకి బొత్తాలు ఉండవు శంకర. ఆ బొత్తాలన్నీ పోయినా చెప్పులు సరిగా లేకున్నా ఒక 100 రూపాయలు పెట్టు, 50 రూపాయలు పెట్టు పండ్లు తెస్తాడా? ఆయన వస్తున్నప్పుడు ఆ కాళ్ళు సరిగా లేవు కూడా, అలసి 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 వస్తున్నాడు. అంతకంటే పెద్ద రుజువు ఏ పురుషులకి ఏ సమాజానికి నీవు చూపించాలి, ఈయన బాధ్యత గల భర్త అని, ఈయన బాధ్యత గల నాన్న అని, ఈయన బాధ్యత గల కొడుకు అని. మీరు అన్నట్టుగా స్త్రీ ఇల్లు దాటి బయటికి రాకూడదు, పురుషుడు బయట పరస్త్రీ పరపురుషుడు అంటే బయట ఒకప్పుడు సమాజం ఎలా ఉండేదంటే ఓపెన్గా తాటి మట్టలతో ఇల్లు ఉండేటివి కాబట్టి ఇవన్నీ రుజువులు అవతల వ్యక్తి ఈవిడ మహాపతివ్రత, పెళ్ళయింది, మాంగళ్యం ఉంది, కాళ్ళకి మెట్టలు వేసుకొని ఉంది, ఆ పైన కొద్ది పైకి వస్తే కాళ్ళకి గజ్జలు వేసుకొని ఉంది, చేతికి మంచి పారాని ఉండి పసుపు అంత పెట్టుకొని ఉంది, మహాపతివ్రత నీళ్ళు మొక్కుకొని అమ్మ పిల్లైన వాళ్ళని చూస్తే పుణ్యమే అని పోయేవాళ్ళు. అదే పురుషుడు కూడా ఆ రోజుల్లో వ్యవసాయం చేసే వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతంగా ఇంటికి వచ్చే తరుణాలు తక్కువ, వేరే వ్యక్తికి ఈవిడకి పెళ్ళయిందని అనుకునే సందర్భాన్ని ఎక్కువ చేసేవాళ్ళు. పురుషుడు చెప్పుకోవాల్సిన అవసరం ఇప్పటికీ లేదు. ముమ్మాటికి నేను చెప్తున్నాను అని కాదు, చెప్పుకోవాల్సిన అవసరం ఎక్కడా రాలేదు. కానీ పురుషుడు నడిచే ఆ నడవడిక, పురుషుడు పడే ఆ మనోవేదన, పురుషుడు పడే ఆ ఆలోచననే ఆయనకి మనస్సుకి సమాజానికి అవసరం లేదు శంకర, నాకు పెళ్ళైందని అని చూపించుకోవడానికి ఈయన శరీరం అనువను కట్టుబడిపోయి ఉంటుంది అక్కడ. ఇప్పుడు సరే కొంతమంది వక్రీకరించి మిస్టేక్స్ చేశారే కానీ సో మనం కొంచెం వెనక్కి వెళ్ళి మాట్లాడుతున్నాం. మన నాన్నలు వచ్చిన ఆ తరుణం ఎంత బలమైంది శంకర. వర్షం రాని ఏదైనా రాని ఇంటికి తీసుకొని వచ్చిన ఆ పండు అప్పుడే కోసుకొని తినకపోతే ఈ ప్రాణం పోతుందేమో అనిపిస్తుంది మనకి. అంతటి విలువైన ఆ స్థితి మేము అనుభవించాం, మీరు అనుభవించారు, ఇప్పటికీ అందరూ అనుభవిస్తున్నారు. The modern is for only society, not for our soul and our attachment of physical. ఈ బాడీకి కాదు. ఈ ఎమోషన్ క్యారీ చేయాలి అంటే పురుషుడు తెచ్చే ఆ పండు, పురుషుడు తెచ్చే ఆ విలువ చాలా బలమైనది. స్త్రీ ఎదురు చూసే ఆ తరుణం ఎంత గొప్పది శంకర. రాగానే మంచినీళ్ళు ఇస్తుందా లేకపోతే ఏదో చేస్తుందా అన్ని పెట్టేసి ఇంట్లో కూర్చున్నది అంతకంటే పెద్ద బాధ్యత పురుషుడికి ఏమేం చేయాలి? ఇంత పెద్ద కంకరం వేయాలా పెళ్ళయింది ఈయన గారికి అని ఎందుకు వేయలేముగా, బాధ్యత చాలుగా.
అంతే.
ఆఫీసులు ఉంటాయి, ఆఫీసుల్లో వద్దంటారు ఇంకా ఉద్యోగం. కానీ నిజంగా ఒక పురుషుడికి పెళ్ళయిందని చెప్పుకోవడానికి ఆఫీస్ సమయం కాగానే ఇంటికి వెళ్తుంటాడు కదా, ట్రాఫిక్ జామ్ అయినా కోపం అనిపిస్తుంది. ఇదే మిత్రమా మీరు అన్నట్టుగా ఈ రోజుల్లో లేవు అవి. ఒకప్పుడు అన్ని ఆనవాళ్ళు ఉండేటివి. నడుముకు ఒక విధంగా కంకణాలు కట్టేవాళ్ళు, ఇక్కడ ఒక రకంగా తాయెత్తులు లాంటి లేకపోతే ఏదన్నా కట్టేవాళ్ళు, ఇక్కడ ఏదైనా కట్టేవాళ్ళు. లేదనంటే వాళ్ళు నలుగురిలో వెళ్తున్నప్పుడు చేస్తున్నప్పుడు భార్యతో పాటు ఎక్కువగా వెళ్ళేవాళ్ళు నలుగురికి తెలవాలని. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే డిస్కషన్స్ అనేది ఇండివిజువాలిటీ వచ్చేసింది. So both are not going. ఆ విషయంలోనే గోప్యత వచ్చేసింది. ఇన్ఫ్యాక్ట్ మనం మాట్లాడాల్సింది ఎవరైతే నాకు మ్యారేజ్ కాలేదు అని చెప్పుకుంటున్నవాడు ఉంటాడో is not a genuine person. ఏదో థింకింగ్లో ఉండి స్త్రీ వ్యామోహంలో ఉన్నవాడికి మాత్రము తప్పితే పెళ్ళయిందని చెప్పుకుంటే సిగ్గుపడడానికి ఏముంది శంకర? 30 ఏళ్ళకైనా పెళ్ళి కావాల్సింది, 40 ఏళ్ళకైనా పెళ్ళి కావాల్సింది అనేది తంతుంది. చేసుకొని వాళ్ళ సంగతి వదిలిపెట్టేయండి. నీ గుణగణాలు బయటపడ్డాయంటే విలువ ఉంటుందా? అదే పెళ్లి చేసుకున్నానని చెప్తే నిజం కదా. అలా చేసిన వాళ్ళు ఎప్పటికీ బాగుపడలేదు. చూసాం ప్రత్యక్షంగా ఎంతమంది ఈ మధ్య రోడ్డునెక్కి న్యూస్లోకి ఎక్కారు. అలా ధర్మం ఆగదు మిత్రమా. మీరు అన్నట్టుగా పురుషుడివి అది ఎప్పటికైనా ఆగదు మిత్రమా.
ఈ రోజు కాకుండా ఏ రోజైనా బయటపడాల్సింది.
అసలు నిజంగా అది ఆగదు. బయటపడ్డాక పరువు చాలా బలంగా ఉంటుంది. కొంతమంది అక్రమంగా మేము ఇలా ఉన్నామని, మేము కొంతమంగా అక్రమంగా కనేసామని అనుకుంటారు. మిత్రమా, అక్రమంగా కనేస్తే రాదు విలువ, బాగా గుర్తుపెట్టుకోండి. నువ్వు క్రమంగా కంటేనే విలువ వస్తుంది. అక్రమంగా కన్నాను చేసినానంటే చూడండి, బాధ్యతల రీత్యా నువ్వు ఏ సందర్భానికి అలా వెళ్ళావో తెలీదు, కానీ ఎప్పటికైనా మచ్చేగా. దానివల్ల ఈయన కోల్పోతాడు. అభం శుభం తెలియని ఒక ఆడపిల్లని పాడు చేసిన వాడు అవుతాడు, ఏమీ తెలియని ఒక భవిష్యత్తును పాడు చేసిన వాళ్ళు అవుతాం. నేను అలా చేయొద్దు అంటున్నాను మిత్రమా. కామాన్ని నువ్వు అదుపులో పెట్టుకోలేని ఒక పురుషుడివి ఒక స్త్రీతోని నువ్వు సంభోగానికి వెళ్ళావు కదా, అక్కడ వరకే ఉండకుండా ఆవిడని గర్భం చేసి పిల్లల్ని తీసుకెళ్ళేసేసి వాళ్ళని రోడ్డు మీద వదిలే ఆ పాపం వద్దు మనకి. నీకు చేతనైన కాడికి వెళ్ళాల్సింది. ఎక్కడ లేని నీ యొక్క మొగతనానికి నేను అది చేసుకుంటా అని చెప్పేసి ఒక అభంశుభం తెలియని భవిష్యత్తుకి నాన్న అని ఎవరిని పరిచయం చేస్తావు? ఈ తల్లి అమ్మ అని చెప్పేసి ఎవరిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి? స్కూల్ మొదలుపెట్టి సమాజం మొదలుపెట్టి పక్కనున్నవాడు ఆడికి నోట్లో పళ్ళు లేనివాడు కూడా ముసలోడు ఎంత వక్రీకరించి చూస్తాడు శంకర ఒక ఆడబిడ్డని. ఎందుకు ఆ స్థితి దేవాలి? నీకు చేతనైతేనేమో ముందుకు వెళ్ళు, మొనగానివి కదా. ఒకప్పుడు ఏడుగురు రాజులు ఏడుగురు పిల్లలు చేసుకునే వాళ్ళు అనేది ఉంది కదా, రాజు కాబట్టి. ఇక్కడ నువ్వు అదే పాటిస్తానంటే కుదురుతుందా? నీ కోసం ఎదురు చూస్తున్నా.
చాదాలి కదా, పెంచి పోషించాలి కదా.
ఇంట్లో ఇల్లాలికి నువ్వు ముందు పెట్టాలి, అది అవసరం కదా.
అదే
నీ దగ్గర డబ్బులు వచ్చాయి, 50,000 వచ్చినా ఈరోజు సరిపోవు శంకర. అలాంటిది నువ్వు క్షణిక నిర్ణయాలకు ఒక జీవితాన్ని నాశనం చేస్తావా? భర్త బాగలేడు, భర్త కొట్టాడు, లేదా భార్య నాతో బాగుండట్లేదు, భార్య నన్ను కొట్టింది, ఏదో విధంగా ఉంటుందని అంటే అది కాదు కదా శంకర. నువ్వు ఆవిడని సర్దుకోకపోతే నీకు పెళ్ళి అనేది ఆవిడతో ఎందుకు చేస్తాడు పరమాత్ముడు? పిచ్చోడా మహానీయుడు, అసలు ఆయన్ని చెప్పుతామా? శరీరాన్ని అర్ధభాగాన్ని పార్వతీమాతకి ఇచ్చిన వాడు నీకు ఎవరిని ఇయ్యాలో తెలీదా? ఆయన నిర్ణయాన్ని అలా ఎలా తప్పుపడతాం మిత్రమా? జాతక దోషమా? ముమ్మాటికి అబద్ధం. పెళ్ళిళ్ళు నిర్ణయించేది స్వర్గంలో పరమాత్ముడు ఆత్మలతో. ఇక్కడ మనం రాసుకున్న ఈ జాతకాలని ఏ విధంగా తప్పుపడతావు? నీ నాలుకే పాశుపతాస్త్రం. నీ నాలుక సరిగా లేకపోతే ఊర్లో నిన్ను ఎవరు ఉంచుతారు? భార్యకి ఓపిక లేకపోతే నిన్ను ఎవరు ఉంచుతారు? నీ ఓపికలు నీ యొక్క కోపాలతోని భవిష్యత్ అంతా నాశనం పట్టిస్తావా? తప్పు కదా. పురుషుడికి స్త్రీకి రెండింటికి ఆధారాలు ఉన్నాయి శంకర. ధర్మం అది. మీరు అడిగిన ప్రశ్న.
చాలా చక్కగా వివరించారు గురుగారు. ఇంతవరకు నాకు కూడా తెలియదు, నేనే చాలామందిని అడిగేవాడిని, ఎవరైనా సాధువులు వచ్చినా గురువులు వచ్చినా గురువుగారు ఇలాంటి అలాంటి అంటే మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేశారు, కానీ పూర్తిగా అవగాహనతో కూడినటువంటి
శాస్త్ర గ్రంథాలు చెప్తారు అవి. ఇది శాస్త్ర గ్రంథాలతో పని లేదు, ఈ శరీరంతో పని.
అదే.
ఆడది నిన్నే చూస్తుంది శంకర.
అంటే ఇప్పుడు భారతదేశంలో ఎక్కడ ఉన్నారు, ఏ రాష్ట్రంలో ఉన్నారు గురుగారు? అలా కేరళలో ఉన్నారు కదా ఇప్పుడు.
కేరళ, కేరళ. నేను కేరళకి వెళ్తున్నాగా, నాకు ఇల్లు ఉంది కేరళలో.
చూసారు కదా గురువుగారు చెప్పినటువంటి విశేషాలు. మరో కార్యక్రమంలో మరిన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.